ఏపీ విషయానికి వస్తే ఏపీలో మనకి కనిపిస్తున్నటువంటి ప్రధాన వార్త నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఇదే. వివేకానందరెడ్డి కుటుంబ కేంద్రంగా, వివేకానందరెడ్డి హత్య కేంద్రంగా రాజకీయాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. సునీత, షర్మిల, నిన్న వివేకానందరెడ్డి భార్య, వీరందరూ కూడా ఒకటే గొంతుకును వినిపిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే తప్ప, అంటే వివేక హంతకులను రక్షిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ప్రజా కోర్టులో ఓడిస్తే తప్ప మాకు న్యాయం జరిగినట్లు కాదు అని చెప్పేసి తీవ్రమైనటువంటి కామెంట్స్ నిన్న చేశారు వీరు. వైకాపా పునాదులు రక్తంతో తడిసిపోయాయి. కడప గడ్డ సాక్షిగా చెబుతున్న సునీత ధర్మ పోరాటానికి నేను ఆయుధాన్నవుతా, వివేక వర్ధంతి సభలో ప్రతిన బూనిన షర్మిల. అన్న వదిలిన బాణం రివర్స్ అయి అన్నకే తిరిగి వెళ్తా ఉందన్నమాట. వివేకాను చంపిన వాళ్లకు ఓటు ద్వారా బుద్ధి చెబుతామంటూ సునీత మరోసారి ఉద్ఘాటన. వీటన్నింటి నడుమ ఏమేం మాట్లాడారో ఒకసారి చూద్దాం. జగనన్న అద్దం ముందు నిల్చుని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ మనస్సాక్షి ఏం చెబుతోందో వినండి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన తోబుట్టువుల కోసం ఏం చేశారో మీకు తెలీదా? మీరేం చేస్తున్నారు? 5 ఏళ్లు గడిచినా న్యాయం జరగలేదంటే ఏమనాలి? ఈ రోజు వరకు హంతకులకు శిక్ష పడలేదు. చిన్నాన్నకే ఇలా అయితే ఇక సమాజంలో సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది వైఎస్ షర్మిల సూటిగా జగన్ని ప్రశ్నిస్తున్నటువంటిది. మీకోసం నిరంతరం పనిచేసిన వివేకాను మీరు మరిచిపోయారా? అన్నం పెట్టిన చేతిని నరకడం దారుణం కాదా? రాజకీయం అంటే ప్రజల కోసమని పనిచేసిన వివేకాను చూశాం. ప్రజాశ్రేయస్సు అనే మాటకు అర్థం తెలియని రాక్షసులను చూస్తున్నాం. తండ్రి పోయిన బాధలో తల్లడిల్లుతున్న కుమార్తె ఒకవైపు, చంపిన వాళ్ళు, చంపించిన వాళ్ళు, వాళ్లను కాపాడుతున్న వాళ్ళు మరోవైపు ఉన్నారు. ప్రజలారా, మీరు ఎటువైపు ఉంటారు అంటూ వివేక కుమార్తె సునీత వర్ధంతి సందర్భంగా మాట్లాడినటువంటి విషయాలు ఇవన్నీ. దీని కేంద్రంగా ఇక్కడ ఈనాడు ఏపీ వార్తల్లో కీలకంగా ప్రచురించింది. మరి సాక్షి ఏం చేసింది దీన్ని? ఒకవేళ దీన్ని ఏమైనా టచ్ చేసిందా అంటే ఇచ్చిన టైటిల్ ఏంటి అంటే తొలగిన పచ్చ ముసుగు. ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడికి ప్రోగా ఉన్నటువంటి సబ్జెక్ట్ అయిపోయింది కాబట్టి వీరందరూ కూడా పచ్చ మనుషులు, షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, వివేకానంద రెడ్డి భార్యామణి కావచ్చు, వీరందరూ కూడా ఇప్పుడు పచ్చ మనుషులు అని చెప్పి సాక్షి పత్రిక చెబుతా ఉంది. వివేక వర్ధంతి సాక్షిగా బట్టబయలైన రాజకీయ కుట్ర. సౌభాగ్యమ్మ, సునీత, షర్మిల అంతా పచ్చతానులో ముక్కలే. చంద్రబాబు స్క్రిప్ట్ చదువుతూ ప్రజల్ని తప్పుదారి పట్టించే యత్నం. మొదటి నుంచి సౌభాగ్యమ్మ, సునీతది రాజకీయ ఆకాంక్ష. అదే ఆరాటంతో చంద్రబాబు బృందంతో కుమ్మక్కు. వివేక ప్రత్యర్థులు హంతకుల ముఠాతో జట్టు కట్టిన వైనం. వివేక రెండో వివాహంతో ఆ కుటుంబంలో తీవ్ర విభేదాలు అంటూ ఆరంభం నుంచి ఏవైతే వివేకానందరెడ్డి కేంద్రంగా చేస్తున్న విమర్శలు ఉన్నాయో, ఆయన చనిపోయిన వెంటనే ఆయనకి ఇద్దరు భార్యలు, అందులో వచ్చిన కుటుంబ విభేదాల వల్లనే జరిగిన హత్య అని చెప్పి. మరి దస్తగిరి ఎవరు, ఈ గొడ్డలేంటి, గుండెపోటు ఏంటి, ఈ అవినాష్ రెడ్డి సిబిఐని దర్యాప్తు నుంచి ఎందుకు పారిపోతూ ఉన్నాడు? ఇవన్నీ కూడా ప్రశ్నలే. ఏది నిజం ఏది అబద్ధం అనేది బేసిక్ కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి తెలుసు. కానీ చెప్పడానికి భయం, చెప్తే ఏమంటారో, ఏం ముసుగు వేసేస్తారో అనే భయం. ఇష్యూ బేస్డ్గా మాట్లాడాలంటే వివేకానంద రెడ్డిది పక్కాగా హత్య అని చాలామందికి అనిపిస్తున్న విషయమే. దాన్ని చంపేసిన వాళ్ళు ఎవరు అనేది కంటికి కనిపిస్తున్నది. ఈరోజు ఆ బాధితులు అంటే ఆ కుటుంబ సభ్యులు బయటకు వచ్చి చెబితే వారికి ఒక రాజకీయ కేంద్రంగా ముసుగులు వేయటం కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ రెండు పార్టీలను కూడా, ఇక్కడ రెండు పార్టీల చిత్తశుద్ధిని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. వైకాపా, టీడీపీ ఈ రెండూ కూడా వీటికి రాజకీయ రంగును పులమకుండా ఉండాలి. నిజంగా ఈ 5 ఏళ్లలో ఒక్కడంటే ఒక్కడు కూడా హంతకుడు దొరకలేదా? డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి వివేకానంద రెడ్డిని చంపేస్తే, అత్యంత దారుణంగా చంపేస్తే, ముక్కలు ముక్కలుగా గుండెపోటు అని రిపోర్ట్ ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం? వాటి కేంద్రంగా ఎందుకు ఒక ఏకంగా ఎంత అనుకున్న బాబాయ్ కదా జగన్మోహన్ రెడ్డికి ఒక్కడంటే ఒక్కడు అరెస్ట్ కాకపోవడం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు కదా. సో ఇష్యూ బేస్డ్గా మాట్లాడుకుంటే ఇది జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయ్యే అంశమే తప్ప ఎక్కడా కలిసి వచ్చే అంశం కానే కాదు. సో ఒకరిని కాపాడబోయి ఇంతమందిని కోల్పోయాడా, లేకపోతే వీళ్ళందరూ నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ద్రోహం చేస్తున్నారా? వాస్తవాలు ప్రజలు అర్థం చేసుకోవాలి. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల తర్వాత ప్రజల తీర్పు మీద వీటన్నింటినీ మనం మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ సాక్షి వర్సెస్ ఈనాడు లేదా ఆంధ్రజ్యోతి వర్సెస్ సాక్షి ఏది తీసుకున్నా కూడా వారు వారికి నచ్చినటువంటి కథనాల్ని ప్రచారణ చేస్తారు, వారి కోణంలో వారు చేస్తారు. కానీ ఇక్కడ వీరు మాట్లాడిన మాటలు నిజం, వీరికి జరిగిన అన్యాయం నిజం, అట్ the same time వారు కౌంటర్ ఇస్తున్నటువంటి విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎంత దారుణంగా ఉంటుంది ఈ రాజకీయం అనేది అంటే చూడండి, బంధాలు బంధుత్వాలు ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. మనుషుల్ని కోల్పోయిన తర్వాత వాటి మీద కూడా రాజకీయాలు నడుస్తాయి. ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.